భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. మరోవైపు పాకిస్తాన్ కూడా సరిహద్దుల్లో కవ్వింపు చర్యలను కొనసాగిస్తూనే తాజాగా ఉద్రిక్తతలను పెంచేలా క్షిపణి పరీక్షలు నిర్వహిస్తోంది. మరిన్ని వివరాలు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే దాయాదితో అన్ని రకాల దౌత్య సంబంధాలు తెంచుకుంటున్న భారత్ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ నుంచి వచ్చే అన్ని రకాల దిగుమతులపై నిషేధం విధించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ తాజాగా నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశ భద్రత, ప్రజా విధాన ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వాణిజ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. పాకిస్తాన్ నుంచి మన దేశానికి భూ, జల, వాయు మార్గాల ద్వారా రవాణా అయ్యే అన్ని ఉత్పత్తులకు ఈ నిషేధం వర్తిస్తుందని తాజా ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. పాకిస్తాన్లో ఉత్పత్తి అయ్యే లేదా ఆ దేశం నుంచి భారత్కు వచ్చే అన్ని రకాల వస్తువుల ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తున్నట్లు పేర్కొంది. అనుమతులు ఉన్న ఉత్పత్తులైనా, స్వేచ్ఛాయుత దిగుమతులైనా సరే పాక్ నుంచి ఎలాంటి వస్తువులను అనుమతించబోమని నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ నిషేధం తక్షణమే అమల్లోకి వస్తుందని, తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయని తెలిపింది. ఈ నిషేధం నుంచి ఏవైనా మినహాయింపులు కావాలంటే భారత ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని వాణిజ్య మంత్రిత్వ శాఖ తమ నోటిఫికేషన్లో వెల్లడించింది. మరోవైపు పాకిస్తాన్తో సముద్ర రవాణా మార్గాలను కూడా భారత్ మూసివేసింది. ఆ దేశ జెండాతో ఉన్న ఓడలు భారత పోర్టులోకి రాకుండా కేంద్రం నిషేధం విధించింది. మర్చెంట్ షిప్పింగ్ చట్టం 1958లోని 411 సెక్షన్ ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్లు భారత ప్రభుత్వం పేర్కొంది. ఈ ఆంక్షలు తక్షణమే అమల్లోకి వస్తాయని వెల్లడించింది. అటు భారత ఓడలు కూడా పాక్ పోర్టులోకి వెళ్లకూడదని స్పష్టం చేసింది. ఇక ఉగ్రదాడికి సంబంధించి దర్యాప్తును ఎన్ఐఏ వేగవంతం చేసింది. ఇందులో భాగంగా పాత ఉగ్రవాదులను ఎన్ఐఏ ప్రశ్నిస్తోంది. 2023లో రాజౌరీలో దాడికి పాల్పడిన ఉగ్రవాదులు నిస్సార్ అహ్మద్, ముస్తాక్ హుస్సేన్ను జమ్మూ జైల్లో జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు తాజాగా విచారించారు. పెహల్గాం ఉగ్రవాదులకు వీరితో సంబంధాలున్నాయా అనే కోణంలో విచారించినట్లు ఎన్ఐఏ వర్గాలు వెల్లడించాయి. కాగా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ భారత్ను రెచ్చగొట్టే కవ్వింపు చర్యలను ముమ్మరం చేసింది. ఇప్పటికే కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ సరిహద్దుల్లో వరుసగా ఏడో రోజు కాల్పులకు తెగబడిన పాకిస్తాన్ తాజాగా భూతలం నుంచి భూతలంపైకి 450 కిలోమీటర్ల రేంజ్ అబ్దాలీ వెపన్ సిస్టమ్ క్షిపణిని ప్రయోగించింది. ఇందుకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తూ ఇండస్ కసరత్తులో భాగంగా చేపట్టిన క్షిపణి ప్రయోగం విజయవంతమైనట్లు ప్రకటించింది. సైనికుల కార్యాచరణ సంసిద్ధతను నిర్ధారించడం, క్షిపణుల అధునాతన నావిగేషన్ వ్యవస్థ సహా కీలకమైన సాంకేతిక పరిమితులను ధృవీకరించడమే లక్ష్యంగా ఈ ప్రయోగం చేపట్టినట్లు తెలిపింది.
ఇక సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయంపై పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సింధు జలాలను మళ్లించేందుకు భారత్ ఏ నిర్మాణం చేపట్టినా వాటిని పేల్చివేస్తామన్నారు. కవ్వింపు చర్యలు, క్షిపణి ప్రయోగాలు హెచ్చరించేలా పాక్ మంత్రుల మాటలను నిశితంగా గమనిస్తున్న భారత ప్రభుత్వం పాకిస్తాన్ను మరింత ఇరుకున పెట్టేలా చర్యలకు సిద్ధమవుతోంది. ఓవైపు సొంతంగా ఆంక్షలను అమలు చేస్తూనే ప్రపంచ బ్యాంక్ రుణం, IFM fund, ఇతర దేశాల నుంచి ఆర్థిక సాయం వంటివి అందకుండా చేసేందుకు భారత్ పావులు కదుపుతోంది. Bureau report, Doordarshan news.